దేవుని నామమున స్తోత్రములండి. ఈనాటి ధ్యానాంశం యేసుక్రీస్తు వంశావళిలోని స్త్రీలు. రెండవ స్త్రీ రాహాబు. యెహోషువ గ్రంథము రెండో అధ్యాయం పదమూడవ వచనం ప్రకారము మోషే తర్వాత నాయకుడుగా నియమింపబడిన యెహోషువ యెరికోకు పంపిన వేగులు వారిని దాచి కాపాడిన రాహాబు, నేను మీకు ఉపకారము చేసి తిని కనుక నాకు నిజమైన ఆనవాలును ఇచ్చి చావకుండా బ్రతుకనిచ్చి రక్షించునట్లుగా ప్రమాణము చేయుమ చేయించుకొని కిటికీకి తాడు వేసి వారిని క్రిందికి దింపినది. అప్పుడు వారు, నీవు మమ్మను దించిన ఈ కిటికీకి ఈ ఎర్రని దారము కట్టి నీ వారినందరినీ నీ ఇంటి నీ ఇంట చేర్చుకొమ్మని, ఇంటనున్న వారు మాత్రమే కాపాడబడుదురని చెప్పారు. ఆమె ఆనవాలుగా పొందిన ఎర్రని దారము కిటికీకి కట్టబడగా ఆమె ఆమె ఇంటివారు యెరికో వినాశనమున నుండి తప్పింపబడి ఆమె ఇశ్రాయేలుల మధ్య నివసించినది. రాహాబు అనగా విశాలత. ఇరుకైన రాహాబు వేశ్య జీవితము నుండి విశాలకరమైన రక్షణ జీవితంలోనికి నడిపింపబడి క్రీస్తు వంశావళిలో స్థానము పొందగలిగినది. రాహాబు షల్మానునందు బోయాజును కనెను. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఐదవ వచనం ప్రకారం. ఐగుప్తులో ఇశ్రాయేలీయులు పస్కా పశువు రక్తమును ద్వారబంధమున కమ్ములకు పుయ్యగా సంహారదూత వారిని దాటిపోవునట్లు ఆ ఎర్రని దారమే ఆమె మరణాన్ని తప్పించింది. అట్లే ప్రభువు ఎర్రని రక్తంలో మానవ వస్త్రములను ఉతికినప్పుడే మనకు యెరికో వంటి మరణపు నరకాగ్ని తప్పడము, ప్రభువు మహిమరాజ్యము ప్రవేశమని మరువరాదు. దేవుడి వాక్యముతోటి మనలందరినీ కూడా యేసు రక్తం క్రిందకు తీసుకుని వచ్చి మనలందరినీ కూడా రక్షించునుగాక. ఆమేన్.